ఎక్కడ సింహాసనములు ఆసీనుడు అయి ఉన్న వారు విమర్శ చేయుటకు వారికి అధికారము ఇవ్వబడి ఉన్నది. వారు వెయ్యేళ్ల పరిపాలనలో దేవునితో కూడా రాజ్య పరిపాలన చేయుటకు వారికి అధికారము ఇచ్చి ఉన్నాడు. I saw thrones, they sat upon them, and judgment was given unto them. And I saw the souls of them that were beheaded for the witness of Jesus and for the word of God, and which had not worshipped the beast, neither his image, neither had received his mark. వాడి యొక్క సంఖ్య ముద్ర రూపములో నొసళ్ళయందు గాని వారి యొక్క చేతుల మీద కానీ ముద్రించుకోకపోయినా, ఆ ప్రతిమకు వాడి ప్రతిమకు నమస్కారం చేయకపోయినా, ఆ క్రూర మృగమునకు నమస్కరించకపోయినా వారు శిరచ్ఛేదము చేయబడ్డారు. I saw the souls of them that were beheaded for the witness of Jesus. యేసును గూర్చిన సాక్ష్యం ఇచ్చినందుకు, and for the word of God, దేవుని వాక్యము నిమిత్తము, and which had not worshipped the beast, ఆ క్రూర మృగమునకు వారు నమస్కరించనందున వారు ఈ యొక్క ప్రతిమకు సాగిలపడనందున వారు శిరచ్ఛేదము చేయబడ్డారు. అట్టివారు ఆ యొక్క అద్భుతమైన వెయ్యేళ్ల పరిపాలనలో దేవునితో కూడా రాజ్యము చేయుటకు ఆధిక్యత ఇవ్వబడిన వారుగా ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఎంత బాగుందండి. ఈరోజు నా ఆలోచన చేద్దాం. ఎటువంటి రోజులు ఎదుర్కొన్నారు వీరు? వారి ప్రాణమునే తెగించి క్రీస్తు కొరకు సువార్త నిమిత్తం, యేసు సాక్ష్యము నిమిత్తం వారి జీవితములు అర్పించిన వారు మనకు ఇక్కడ కనబడుతున్నారు బలిపీఠము కింద. వారికి దేవుడు ఆ వెయ్యేళ్ల పరిపాలనలో రాజ్యాధికారము ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క అద్భుతమైన దేవునికి మనము స్తుతులు, స్తోత్రములు, వందన నమస్కారములు చేస్తూ ఆయనకు స్తుతించబద్ధులమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.